నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియాలో ఉన్న ఒక వ్యక్తి మనం చూసుకుంటే, మా నాన్న కువైట్లో ఏడు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాడని చెప్పి ఇప్పుడు ఆయన తీవ్రమైన ఇబ్బందుల్లో మరియు సమస్యల్లో ఉన్నారు. నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు రోజుల నుంచి ఫోన్ కాల్స్కు స్పందించడం లేదని చెప్పేసి మా యొక్క కుటుంబం మా నాన్న యొక్క భద్రత గురించి చాలా ఆందోళనగా ఉంది, దయచేసి మాకు సహాయం చేయండి అని చెప్పేసి నారా లోకేష్ గారిని హేమకుమార్ అనే వ్యక్తి మనం చూసుకుంటే సోషల్ మీడియా వేదికగా కోరడం జరిగింది. అలాగే ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే, నాలుగు రోజులు వాళ్ళ యొక్క తండ్రి నుంచి ఫోన్లు రావడం లేదని వీళ్ళు ఫోన్ చేసినా కలవడం లేదు. అలాగే నాలుగు రోజుల తర్వాత వాళ్ళ యొక్క తండ్రి అయితే ఫోన్ చేయడం జరిగింది. నా యొక్క ఫోన్ చెడిపోయిందని చెప్పేసి రిపేర్కి ఇచ్చానని చెప్పేసి నాలుగు రోజుల తర్వాత ఇంటికి ఫోన్ చేయడంతో మళ్ళా యొక్క హేమకుమార్ అనే వ్యక్తి నారా లోకేష్ గారికి అయితే ట్విట్టు పెట్టడం జరిగింది. ఇప్పుడే నేను మా నాన్నతో మాట్లాడాను, ఆయన క్షేమంగా ఉన్నారు, అతని ఫోన్లో సమస్య ఉంది మరియు మాతో కమ్యూనికేట్ చేయడానికి సహాయం చేయడానికి అతనితో ఎవరూ లేరు. అదనంగా అతను వలస సమస్యను ఎదుర్కొంటూ ఉన్నాడు, అందుకే అతను మమ్మల్ని సంప్రదించడానికి బయటికి రాలేకపోయాడని చెప్పి స్పందించినందుకు నారా లోకేష్ గారికి ధన్యవాదాలని చెప్పేసి హేమకుమార్ అనే వ్యక్తి మళ్ళా రిప్లై ఇవ్వడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, వాళ్ళ నాన్నగారు ఎడారిలో అన్నా ఉండాలి, లేకపోతే ఎక్కడైనా కువైటీల గెస్ట్ హౌస్ లో ఉంటే అక్కడైనా ఉండాలి. ఫోన్ చెడిపోవడంతో అయితే చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో అయితే కుటుంబానికి సమాచారం అందించలేకపోయారు. దీంతో ఇండియాలో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆందోళన పడే అవకాశం ఉంది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ చుట్టుపక్కల ఎవరైనా మన భారతీయులు కానీ ఎవరైనా ఇతరులు ఉంటే కానీ ఇతర రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నా సరే వాళ్ళ యొక్క నెంబర్ తీసుకొని మీరు దయచేసి మీ యొక్క ఇంటికైతే పంపించండి. పంపించి మీ ఫోన్ పని చేయలేకపోయినప్పుడు మీ యొక్క ఫ్రెండ్కు ఫోన్ చేసి ఇలా మా నాన్నగారి ఫోన్ పనిచేయడం లేదు, లేకపోతే మా వాళ్ళ ఫోన్ పనిచేయడం లేదు, ఆయన క్షేమంగా ఉన్నాడా లేదని చెప్పేసి మీకు ఫోన్ చేసి అయితే కనుక్కుంటారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని కువైట్లో ఉన్న భారతీయులు గమనించగలరు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.